నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు కుజుడు మార్పు వల్ల అసలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది, మిథునంలోకి కుజ భగవానుడు వెళుతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి కన్యలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం, చిత్తా నక్షత్రం ప్రథమ ద్వితీయ. ముఖ్యంగా కుజుని మార్పుతో ఈ కన్యారాశి వారికి చెప్పాలంటే కనుక ఇది ఉపజయ స్థానం అన్నమాట. అందువల్ల ఎలా ఉంటుంది ఏమిటంటే దశమంలో కుజ సంచారం, కన్యారాశి నుంచి దశమ స్థానంలో కుజ సంచారం. ఈ కుజుడు ఎలాంటి వాడు? సైన్యాధ్యక్షుడు. ఆయన ఎప్పుడు కూడా ముందుకు దూకుతా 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 అసలు ఆయన పట్టుకునే వాళ్ళే లేరు, అంత స్పీడ్ అయినటువంటి వ్యక్తి. అయితే ఏంటంటే చెప్పాలంటే ఈ యొక్క కన్యారాశి వారికి కొంచెము జాగ్రత్తగా ఉండే సమయంగానే అనుకోవచ్చు. ఎలాగంటే కనుక క్రూర గ్రహాలు ఎప్పుడైనా సరే క్రూరమైనటువంటి గ్రహమే యొక్క కుజుడు. అర్థమైందా? ఇక్కడ చూస్తేనేమో మనకి కేతు గ్రహం కన్యలోనే ఉంది.
అర్థమైంది.
అది కాకుండా తర్వాత ఏంటంటే కన్యలో ఇంకా శుక్రుడు కూడా ఉన్నాడు. అలా చూసుకున్నా కూడా కొంచెం క్లిష్టమైన తర్వాత మళ్ళీ రవి వస్తున్నాడు. ఇలా మనం యథావత 56 రోజుల్లో జరిగే మార్పులు చేర్పులు అన్నీ ఆలోచించుకున్నట్లయితే ఈ యొక్క మంచి గ్రహాలు సమాగం జరిగితే బాగుంటుంది. ఈ యొక్క ఎప్పుడైతే కొంచెం మన రాశిలో దుష్టగ్రహాలు ఉన్నాయో కొంచెం తలకాయ నొప్పి ఎక్కువగానే ఉంటుంది. ఆ విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఏంటంటే కొంచెం బలం ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ దుష్టశక్తులకి బలం ఎక్కువ ఉంటుంది, శుభగ్రహాలకి బలం తక్కువగా ఉంటుంది.
బలం తక్కువ ఉంటుంది.
అది తర్వాత చూసినట్లయితే కనుక దశమంలో బలంగా ఉంటాయి కానీ ఉద్యోగ బలం బాగుంది. దశమంలో కుజుడు ఉండడం వల్ల వీళ్ళకి కలిగే ఉపకారాలు చెప్పుకుందాం. మళ్ళీ అన్నీ మాకు కష్టాలా ఏంటా అని కంగారు పడబాకండి, ఉపకారాలు చెప్తున్నాను వినండి. ఉద్యోగంలో మీరు బలంగా పాతుకుపోతారు. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఇంక వీళ్ళని తీసేదేం లేదు, ఫిక్స్డ్. అది మేలేగా నెంబర్ 1 పెట్టుకోండి, టిక్ కొట్టుకోండి. రెండు ఏమిటంటే వీళ్ళకి ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది.
అంటే ప్రమోషన్స్ కానీ హైక్ వచ్చే ఛాన్స్ ఉంటారా?
మేబీ జీతంలో హైక్ రావచ్చు. అదే కదా ప్రమోషను కన్నా కూడా ఆనందం ఏంటి, జీతం ఒకేసారి ఒక 5,000 పెరిగింది అనుకోండి, ఇంక చాలు కదా, అంతకన్నా ఏం కావాలనుకుంటాం.
పెరగడం ఇంకా. అవును.
1000 రూపాయలు పెరిగినా చాలు అనుకుంటాం. అలాగా అది కూడా మనకి శుభమైనటువంటి యోగమే. అదేవిధంగా ఉన్నత స్థితి అంటే ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి, అంటే ప్రమోషన్ లాంటివి కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో నిజమా కాదా అనే మీమాంస ఎక్కువగా ఉంటుంది, ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మారదామా వద్దా, మారితే మళ్ళీ మంచి ఉద్యోగం, ఇలాంటి ఉద్యోగం దొరుకుతుందా లేదా, ఇప్పుడు అన్నీ ప్రైవేట్ ఉద్యోగాలే కదమ్మా, అందువల్ల కొంచెం మీమాంసతో ఆలోచిస్తూ ఉంటారు.
అవునండి.
ఆలోచించినప్పటికీ కూడా ధైర్యంగానే ముందడుగు వేస్తారు. జీతం హైక్ అయితే అవుతుంది, ఆ విషయంలో అయితే డోకా లేదు. ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం నిలకడగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్య విషయంలో నో బెంగ అనేది లేదు కన్యారాశి వారికి. తర్వాత ఏంటంటే కనుక మంచి సాధిస్తారు. మీరు చేసే దాంట్లో మీకు పాజిటివ్నెస్, మీ యాటిట్యూడ్లో ఉన్నటువంటి పాజిటివ్నెస్ వల్ల మీరు ఇతరులు కూడా మిమ్మల్ని మంచిగానే రిసీవ్ చేసుకుంటారు.
అయితే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుంది ఆర్థికంగా చూసుకున్నట్లయితే? అసలు
ఆర్థికంగా పర్వాలేదమ్మా, ఆర్థికంగా ఏమి మనకి నష్టపడేటటువంటి సూచనలు ఏం కనపడటం లేదు, కానీ సామాన్యంగా బాగానే నడుస్తుంది.
అయితే కొత్తగా అనుకునే ఏమైనా ప్రారంభించవచ్చు అంటారా?
కొంచెం కొత్తగా ప్రారంభించడానికి మాత్రం 1కి 2 సార్లు మీ పెద్దవాళ్ళని, శ్రేయోభిలాషుల్ని, అందులో ఉన్న వాళ్ళని, ఏదైతే మీరు ప్రారంభిస్తున్నారో దాని యొక్క సాధక బాధకాలు అర్థం చేసుకునే ముందుకు వెళ్ళండి. అంతేగాని నేను దూకేస్తా అంటే కనుక తర్వాత లేవదీసేవాడు ఎవడు ఉండడు. కోర్టు వ్యవహారాల్లో కూడా అంతే, మీరు జాగ్రత్తగా అడుగులు వేయండి. తర్వాత విషయానికి వచ్చినట్లయితే చాలా ఓవర్ యాక్టివ్ అయిపోతారు వీళ్ళు, ఉట్టి యాక్టివ్ కాదు. అలా వెళ్ళి ఆ పని ఏదో ఉండు ఒక్క నిమిషం నేను వెళ్ళొచ్చేస్తారు. అప్పుడే ఏంటి మనం నోట్లో మాట నోట్లో ఉంటుంది, వెళ్ళొచ్చేస్తారు, అంత స్పీడ్ అయిపోతారు. అంత క్రితం వల్ల ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే అన్నట్టుండి ఒకేసారి ఇంత స్పీడ్ అయిపోయారంటే వీళ్ళని ఆశ్చర్యపోయేటటువంటి అవకాశం జనాలందరికీ ఉంటుంది.
ఓకే. అవకాశం ఉందంటారు.
ఇంట్లో అంతే, బయట అంతే, పనులన్నీ స్పీడ్ స్పీడ్ స్పీడ్గా జరిగిపోతూ ఉంటాయి. తన మీద తనకు విపరీతమైన నమ్మకం,
కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది అంటారు.
ఓవర్ కాన్ఫిడెన్స్, ఉట్టి కాన్ఫిడెన్స్ కాదు. ఎవరైనా చెప్పినా కూడా నాకు తెలుసండి, నాకెందుకు తెలియదు, నేను మంచిగా నేను సాధించుకొస్తానుగా, వాళ్ళ నోట్లో మాట పూర్తవదు. పుల్లయ్యని ఎక్కడికో పంపించాలనుకుంటే పుల్లయ్య రాత్రి వెళ్ళొచ్చేసానట్ట, అలా ఉంటుంది వీళ్ళ వ్యవహారం. అందుకని కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కానీ ఇది కానీ యథావత చెప్పాలంటే పర్వాలేదు, లాగుతారంతే.
అని అంటారు. అయితే మీ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదంటారు మరి?
ఏం లేదమ్మా, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు విడవకుండా మానకుండా సర్పసూక్తం వినడం.
మనకి మాధ్యమాల ద్వారా ఫోన్లో టిక్ టిక్ అనిపించుకుంటే సర్పసూక్తం వస్తుంది, అది వినడం. ఎర్రటి పుష్పాలతో మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదువుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అష్టోత్తరంతో పూజించడం, పేదవాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టడం, సాంబారన్నం చేసేసి పెరుగన్నంలో ఆ ఒక గుప్పుడు చారడు ఏమంటే ఎర్రటి గింజలతో ఉండేది ఏముంటుంది, దానిమ్మ గింజలు కలిపి ఆ పెరుగన్నాన్ని ఎవరికైనా దానం చేయటం, పప్పన్నాన్ని దానం చేయటం, అలాగ మంగళవారం పూట చేస్తూ ఎర్రటి వస్త్రాలు అవకాశం ఉన్నప్పుడు ఎవరికైనా కొని పెట్టడం.
ఈ విధంగా చేస్తే మంచిది.
అమ్మవారికి పెట్టొచ్చు, పూజారి గారికి పెట్టొచ్చు, పేదవాళ్ళకి ఎర్రటి టవల్స్ పెట్టొచ్చు, ఎదురుమాళ్ళు పెట్టొచ్చు. అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది.
మంచి పరిహారం తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.